తెలుగు రాష్ట్రాల్లో పగటి ఉష్ణోగ్రతలు క్రమంగా పెరుగుతున్నాయి. శీతాకాలం గడువు ముగుస్తుండటంతో ఎండలు మండుతున్నాయి. ముఖ్యంగా తెలంగాణలో ఫిబ్రవరిలోనే మార్చి ఎండలను తలపిస్తున్నాయి. ఫిబ్రవరి చివరి వారానికల్లా ఎండలు మరింత పెరుగుతాయని వాతావరణ అధికారులు అంచనా వేస్తున్నారు. ఉదయం 9 దాటాక సూర్యుడు చెలరేగిపోతున్నాడు. సాయంత్రం 5 గంటల వరకు ఇదే పరిస్థితి ఉంటుంది. దాదాపు 35 డిగ్రీల వరకు టెంపరేచర్స్ రికార్డ్ అవుతున్నాయి. తాజాగా వెదర్ డిపార్ట్మెంట్ వార్నింగ్ బెల్స్ మోగించింది. తెలంగాణ జిల్లాలతో పాటు హైదరాబాద్ నగరంలో రానున్న 3 నుంచి 5 రోజులు హై రేంజ్లో ఉష్ణోగ్రతలు నమోదవుతాయని వెల్లడించింది. ఫిబ్రవరి 19 లేదా 20 వరకు కనీసం 5 రోజుల పాటు గరిష్ట ఉష్ణోగ్రతలు ఉంటాయని అంచనా వేసింది. తూర్పు, ఉత్తర తెలంగాణ ప్రాంతాల్లో 38 నుంచి 40 డిగ్రీల సెల్సియస్ మధ్య ఉష్ణోగ్రతలు నమోదవ్వవచ్చని అధికారులు చెబుతున్నారు. హైదరాబాద్లో కూడా ఉష్ణోగ్రత 36 నుంచి 38 డిగ్రీల సెల్సియస్ వరకు పెరిగే అవకాశం ఉన్నందున తీవ్రమైన వేడి నమోదయ్యే అవకాశం ఉంది. ఉష్ణోగ్రతలు మరింత పెరిగే ఛాన్స్ ఉండటంతో జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. మామూలుగా మార్చిలో నమోదయ్యే ఉష్ణోగ్రతలు ఫిబ్రవరి రెండవ వారంలోనే నమోదవటం గమనార్హం. ఇప్పుడే పరిస్థితి ఇలా ఉంటే రాబోయే రోజుల్లో పరిస్థితి ఇంకెంత దారుణంగా ఉంటుందో అని ప్రజలు ఆందోళన చెందుతున్నారు. వాతావరణ మార్పులకు అనుగుణంగా డైట్లో మార్పులు చేసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు. ప్రస్తుతం వాతావరణంలో మార్పులతో చాలామంది జ్వరం, దగ్గు, జలుబుతో ఇబ్బందులు పడుతున్నారు. అందుకోసం బాడీలో నీటి శాతం పెంచే తాజా పండ్లను ఎక్కువగా తీసుకోవాలన్నది నిపుణుల వెర్షన్. ఇక బయట ఫుడ్ తగ్గించి కొబ్బరి నీరు, మజ్జిగ, రాగి జావ వంటివి తరచుగా తీసుకోవటం బెటర్ అని సూచిస్తున్నారు.